లైవ్ వాళ్ళు తప్ప ఎవరు లోపలికి వచ్చినా కూడా బాగుండదు చెప్తాను. ఇంకా మీ ఇష్టం. పోనీ బయట పోండి మీరు. వెనకమ్మడి ఎవరు తిరిగినా కూడా బాగుండదు చెప్తానా. మదర్ వలీ స్వామి ఆశీస్సులతో SMR bulls Sheikh కిత్తల మదర్సా గారు బైలకుంట్ల సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 17వ జతగా. 18వ జత కానే చిన్న ఓబులేస్ గారు దాసరపల్లి కంబైన్ తలారి మధు శ్రీహాన్ గారు గుప్రవాణి సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి. కాడి కట్టాలి.
పైన మోడ్లో పెట్టు.
పెట్టినా.
అది.
మూడు మిస్సింగ్ అయినాయి, మూడు ఎడిటింగ్
సైడ్ పోవాలి, పూర్తిగా టచ్ కావాలి లైన్.
ఫోన్లో వచ్చినాయి.
పైన మోడ్లో పెట్టు.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
క్లారిటీ బాగా.
ఆహా! ఏకా SMR bulls Sheikh కిత్తల మదర్సా గారు బోయలకుంట్ల సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కానీ చిన్న ఓబులేస్ గారు దాసరపల్లి బయలుదేరి రావాలి. ఏకా!
సార్.
16? 16 ఇది?
17, 17, 17.
17 ఇది?
సున్నం పోయమని చెప్పున్నా. లాస్ట్ ఆ లాస్ట్ ఈ లాస్ట్ సున్నం పోయండి.
ఇంకా మూడు ఉన్నాయి.
ఇంకా జతలు ఉన్నాయి, కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆ లాస్ట్ ఈ లాస్ట్ సున్నం పోపించమని చెప్పండి ఒకసారి.
ఎటైనా ఏడవుతుందన్నా.
2 సార్లు పోయాల్సి వస్తుంది.
7 దాటుతాను. ఇప్పుడు ఎంత అయింది? 6,
సున్నం పోసే వాళ్ళు
5:50 అయింది, 6 అయింది.
ఏడవుతుంది. ప్రైజులు ఇచ్చి ఎగసపడేకల్లా 7:30 అవుతుంది.
8 అవుతుంది ఇన్నే.
సైడ్ వెళ్ళాలి.
మూడు పోయినాయి, మూడు వీడియోలు. అంటే
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సార్
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. అన్ని దొక్కాల్సి బయట వాడి. షేక్ ఇత్తల మదర్సా గారు బయలకుంట్ల సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కానీ చిన్న ఓబులేస్ గారు దాసరపల్లి, తలారి మధు శ్రీహాన్ గారు కుప్రమంది సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి.
మా మనిషిదే అది, తెలిసిన మనిషి రాజు.
ఏకా నా ఒకసారి చూడనా, అటు పక్క సున్నం చెప్పండి, చెప్పునా సున్నం పోసే వాళ్ళను.
బాటిల్ ఉందా బ్యాగ్లో? ఉత్త బాటిలే. నీళ్ళు ఆడ ఉన్నాయి, కుళాయిలు పెట్టుకోవాలి.
అన్నీ ఎత్తారు.
అవి కాదు స్వామి, వాళ్ళు ఆడ ట్యాంకీ నీళ్ళు ఉన్నాయి, కుళాయిలు ఉన్నాయి ఆ పక్క ఈ పక్క కుళాయిలు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి కోన పునరుద్ధారకులైనటువంటి కీర్తిశేషులు గంగవరం రామిరెడ్డి గారు, గౌరవ రావులపల్లి వారు, వారి మనవళ్ళైనటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు, శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారు మరియు వారి సోదరులైనటువంటి గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో యొక్క పోటీలు నిర్వహిస్తున్నారు.
ఎడిట్ చేసుకోవచ్చు కదా,
వచ్చే సోమవారం కూడా ఇదే ప్రాంగణంలో చేతపెత్తల విభాగానికి రాష్ట్ర స్థాయిలో పోటీలు నిర్వహిస్తాం.
నీకేలే అది లైవ్.
40,000 రూపాయల మొదటి బహుమతి, రెండో బహుమతి 30,000 రూపాయలు, మూడో బహుమతి 20,000 రూపాయలు, నాలుగో బహుమతి 10,000 రూపాయలు, ఐదో బహుమతి 5,000 రూపాయలని చేతపెత్తల ఎడ్ల జత యజమానులు ఆ యొక్క కార్యక్రమంలో ప్రవేశించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి.
సైడ్ సైడ్ వాలి.
ఆ మూడు జతలు క్యాన్లు వచ్చేసుకుంటాయి. ఈ పట్టుకుంటా నాకు కాళ్ళు కింద. ఆడ జత తక్కువ వెళ్ళే మధ్యాహ్నమే అయిపోతాయి. మధ్యాహ్నమే అయిపోతాయి. ఆరు పళ్ళు ఒకటే కదా అయింది.
నాలుగవ రౌండ్
ఆరు పళ్ళ కానీ మధ్యాహ్నానికి పోయింది.
1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా చాలా వెనుకబడి కొనసాగుతున్నాయి. 2 నిమిషాల 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నేను అయ్యేది
ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ ఇద్దరు మదర్సా గారు బోయలకుంట్ల సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి. మధ్య మధ్యలో ఛార్జింగ్ పెడుతున్నారులే సార్. కేక వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. దాసరపల్లి వారు ఏం వస్తున్నారా లేదా?
కానీ చిన్న ఓబులేసు
కానీ చిన్న ఓబులేస్ గారు దాసరపల్లి తలారి మధు శ్రీహాన్ గారు సుబ్రహ్మణ్యం శ్రీవల్లి నంద్యాల జిల్లా బయలుదేరాలి.
వాళ్ళు మా ఊళ్ళో కసులేస్తారు. ఇప్పుడు కాదులే, 3 సంవత్సరాల కిందట.
ఇంకా కనపరాట్లే కార్యకర్తాలా ఏమయ్యా?
నీ పట్టుకుంటున్నాయి కాళ్ళు. ఏమన్నా బాగున్నాయా తీపు? సప్పగా ఉన్నాయి.
ఏం పొలాయిటా
పొలైటే.
ఇది
ఇవే తాగాల్సి
శివన్న కార్యాలన్న తెప్పించే
నీకు తెప్పించా.
ఫోన్ వచ్చింది. ఎత్తాగుంగా ఎత్తాగున్నా ఎత్తా ఏమో నాకు అదే పోతుందిలే. కట్ చేస్తే మళ్ళీ వీడియో పోతుందేమో.
అట పోదు భాష.
మీ నీది పోతుంది కట్ చేస్తాండే, ఈ మనిషిది పోతుంది.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఓపో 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 వివో తీసుకోవాలని నేను, వివో T3.
అలా శివన్న సుల్తాన్ ఏనా శివన్న
అదేంది వివోనా?
ఆహా, ఇది ఓపో ఓపో.
ఒప్పో
ఒప్పోనా? ఎంత నాది?
వాళ్ళన్నా ముందు ఇది తీసుకొని నేను లైవ్ కానీ
30,000.
సైడు ఆయన చూడు బండి. ఇంకా ఏమయ్యా ఎనికి కొద్దిగా జరుపుకునేదానికి కూడానా?
అని లైవ్ సరిగ్గా రాలేదు. ఇది నాకు ఇచ్చి అతనికి
ఏం తగిలినా నీకే డ్యామేజ్.
బార్డర్ లైన్ గమనించుకోవాలి.
పటాపట్ ధనాధన్.
గిత్తల మదార్సా గారు, కోయిలకుంట్ల, సిరివెల్ల మండలం.
నువ్వు దాంట్లో
ఆ లాస్ట్ లో సున్నం అనా పోదురా, ఒకరు టేప్ తీసుకొని పోయి ఆ సున్నం పోపించండి.
కారాలు ఉంటే మెత్తబడతాయి నా శివన్న.
ఇంకా కాంపిటీషన్ ఉన్నాయి కదా, లైన్ టచ్ కాలేదు ఇవన్నీ అనుకోవద్దు చెప్తానా. ఈ పక్క ఆ పక్క మనిషి కూడా ఉండండి లైన్ కాడ.
మధ్యాహ్నం అన్నం పోలే.
అన్నం కొండలు కొండలు ఏందో మీకే అబ్బలే.
లేదు.
ఏంది
శివన్న కార్యాలు తెప్పించాడు.
అన్నము చెరలు చెరలు ఉన్నాయి. నేను ఈ మధ్య ఈడైతే ఈ కుటుంబంలో అయితే జనమే లేరు.
ఎందుకు లేరు స్వామి, నేను బండి కోసం అని పోయించిన.
అప్పుడు అప్పుడు అన్నం తిన్నా పన్నాం చూడు, అప్పుడు మనుషులే లేరు.
మా స్కూల్లో ఉన్నారాడా జనాలు అప్పుడు. ఎందుకు లేరు?
పాయసం బాగానే అన్నానా?
ఏంది అవి ఎక్కువ ఉన్నాయి అవి ఖజూరా పళ్ళు, ద్రాక్ష ద్రాక్ష ఎక్కువ ఉన్నాయి.
చెప్పు.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎన్ని ఒక 2 కేజీలు సరిపో కారాలు.
షేక్ గిత్తల మదర్సా గారు బైలకుంట్ల సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఒక కేజీ తెప్పిస్తే ముగ్గురం తినచ్చు.
2 కేజీలు కట్టి 100 రూపాయలే.
ఉందా?
కేజీ ఎంత? 40.
కానీ చిన్నఓపులేస్ గారు దాసరపల్లి బయలుదేరావాలి.
అదే
భాష
నా కడపరాట్ల దాసరపల్లి వారు కంబైన్ జత కట్టాలయా.
10-12 కాల నాకు వచ్చింది నా పవర్ బ్యాంకు దాసింది.
ఏంది 400 అంటారు మీరు? 13 జతలు,
ఆహా,
పర్వాలేదు, అదే పెడతాం మేము.
13 జతలు.
ఏ కంపెనీ అది? అదే లింక్ పెట్టు, అదే పెడతాం.
ఇంకా ఎన్ని బండ్లు ఉన్నాయి దాంట్లో? రెండు ఉండదా? ఒత్తి చూడాడా, బటన్ వస్తున్నా.
రెండు ఉంది, ఇంకా రెండు ఉంది అంటే సరిపోతుంది. ఫ్యాన్ పెట్టలే కాబట్టి, ఫ్యాన్ పెట్టింటే ఒక పాయింట్ తగ్గింది.
లేదంటే ఎగ్గింది అన్నీ.
18 బయలుదేరి రావాలి, 19 రెడీ చేసుకోవాలి.
అయినా ఒకటి మచ్చలు పెట్టాలి పవర్ బ్యాంకు.
ఇది 27,000, 20,000 అంటే అయిపోయింది. 27,000 కెపాసిటీ, ఇంకా రెండు ఉందంటే
నేను 20,000 రెండు తెచ్చిన, 3 తెచ్చిన 20,000 ఈరోజు.
ఏడ తెప్పించావన్నీ?
ఇంటి వేరే వాళ్ళ కాడ ఒకటి తీసుకొని వచ్చిన, దాంట్లో
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
10,000 ఎక్కింది. ఇంకా 10,000 ఎక్కేది ఉంది దాంట్లో. రెండు బాక్సులు ఎక్కినాయి.
6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇదేంటన్నా పవర్ బ్యాంకు?
నాది ఒకటి తెచ్చిన 20,000ది.
అంతే, నా 19 2,000 పడినాయి.
మాది అది 2000 పడింది.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
27,000 కెపాసిటీ అంబ్రేట్ అన్నం తీసుకున్నాను.
7వ రౌండ్ 11 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మాది ఎంఐ ఎత్తిపోయింది. ఎంఐ 2,000 తిన్నది ఎత్తిపోయింది. 20,000 కెపాసిటీ 2,000 ఎత్తిపోయింది. ఇంకా అదే ఎత్తిపోయింది కానీ ఈసారి ఇది విన్ని కాడ బాగా పనిచేస్తుంది.
గిత్తల
ఏమయ్యా దాసరపల్లి వారు?
అన్నారా లేదా?
బాగా
చెల్లు అది ఏంది పెద్ద
ఎంత వాడి మాట
ఎంత మళ్ళా
వచ్చే రౌండ్ 8వ రౌండ్ అండి.
20,000 జాక్యం రాదు అంత వాన ఇస్తాడా? ఆ దున్నుకోక కొట్టుకునే దాంతో
40,000 స్వామి, 40 45 పడినది అది. ఏంది వైర్ కాలిన వాసన వస్తుంది, కొరడాల వాసన ఏమో ఏమన్నా కొట్టి కొట్టి నల్లా పడింది అవే కొరడాల వాసన. అదో తుపాయి మాదిరి సౌండ్ వస్తుంది అది. చూస్తా
లేదు లేదు, కొరడాల వాసన ఏంది బా ఇప్పుడు తింటాను కొరడాల వాసన
మండుకోదు.
కొరడాల వాసన అది.
కాయలే రొట్టి పిండి వాసన వస్తుంది.
ఆహా,
అదో పటాకులు
జనం తగ్గినారు.
కానీ చిన్న ఓపులేస్ గారు దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా, కమ్మైన్ తలారి మధు శ్రీహాన్ గారు గుంపురమందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి.
మాకోసమే తెచ్చినట్టున్నారు కాణ్యాలు. అదో
యుద్ధమని యుద్ధమనగా
పెద్దనా
ఈ ఫోన్లో
18 ఏ టైంగా వస్తున్న సైలెంట్ గా ఉన్నారు.
మీ అన్న ఏం ఫోన్లు చేస్తాడు, కట్ చేస్తాడు మీ అన్న. హలో
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చూస్తున్నా,
ఎవరండి అను
ఇంకా 3 జతలు ఉన్నాయి.
6వ స్థానానికి చాలా వెనుకబడి కొనసాగుతున్నాయి.
6 నిమిషాలు అయిపోయి, 6 నిమిషాలు ఉంది.
అందుబాటులో లేవు మరి.
6 నిమిషాలు అయిపోతే ఇంకా 3 జతలు ఉన్నాయి.
18 బయలుదేరి రావాలి. 19 రెడీ చేసుకోవాలి.
ఇంకా 3 ఉన్నాయి.
దానికన్నా ఇది ఒక మంచి కొడతాను కన్నా.
యాది
కేకా వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి.
నేలప్పుడు ఏం చంపింది పొద్దు ఊపుతాను పొద్దు
దొంగపోతారు ఎవరో ఒకరు చూస్తుండు.
అందరినీ అమ్మే చాలే.
భాష అని
మా గురించి లేదు, సారోళ్ళే తీసుకున్నారు.
పొద్దుంచి మనం కూర్చుంటే బాగు మధ్యలో
కానీ చిన్న ఓపులేస్ గారు దాసరపల్లి వారు బండ పాయింట్లోకి వచ్చేలోపు జత లోపలే రాకపోతే చెప్తున్నాం.
ఆ లైట్ తెంగుతే ఒకటి బాగుంటుంది, ఆ మూలకు ఒకటి.
సమయం 5 నిమిషాలు.
ఆడ ఆడ మూడు ఉన్నాయి,
3 4 1 2 3 4 5.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నువ్వు
6వ స్థానానికి వెనకబడి ఉన్నాయి చాలా.
నేను దెంగొచ్చా తీచావా?
5, 6 స్థానాల్లో కొనసాగుతున్నాయి. సమాన జతలాగా సమాన దూరాన్ని లాగాయండి. 16 రౌండ్లు సమాన దూరాన్ని లాగే జతలు. వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి, సాలపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి సమాన దూరాన్ని లాగి 5, 6 స్థానాల్లో కొనసాగుతున్నాయి.
రేపు పొద్దున్నే కల్లా వచ్చాయి.
4 నిమిషాల సమయం. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. కాక వెళ్తుంది కెవ్వో కేక. పూర్తిగా టచ్ కావాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ ఇత్తల మదర్సా గారు బొయిలకుంట్ల సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఈదర కొండ ఈదర పెడుతుంది గాలి, ఈదర గాలి మాది.
చలిగాలి చల్లగా.
3 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. కట్టాలి, కానీ రెడీ చేసుకోండి.
మీ ఊర్లో ఎక్కడన్నా ఇల్లు?
స్టేట్ బ్యాంక్ పక్కన సందులో.
ఆహా.
11వ రౌండ్ 17 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది.
తీసిన బేకారు కడతరాదు.
అన్నా, ఈ మూడు జతలకు ఆడ లైన్ పంపించి కమిటీ వాళ్ళు అక్కడక్కడ ఉండండి. లైన్ టచ్ అయిందో లేదో చూసుకోవాలా. వాళ్ళకి 200కి ఇస్తారు కార్డు. కమిటీ వాళ్ళు అక్కడ పెట్టుకోండి. ఆ చివర ఒకరు ఉండాలి. భాస్కర్ ఎక్కడ? ఆ లాస్ట్ ఈ మూడు దానిలకు ఉండాలబ్బా. ఎందుకంటే కాంపిటీషన్ వాళ్ళు కూడా పక్కన వాళ్ళు ఏమన్నా అసున్నం పోయించే ప్రయత్నం చేయండి. సమయం ఒక్క నిమిషం. సమయం 30 సెకండ్లు ఉన్నది. సైడ్ వననా. 20 సెకండ్లు. సమయం మీకు 10 సెకండ్లు. రైట్, డాక్టర్ రండరా. 10 సెకండ్ల సమయం ఉండగానే క్రాస్ చేసుకున్నారు. డాక్టర్ మదర్వలి స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ గిత్తల మదర్సా గారు, బోయలకుంట్ల, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 3000 అడుగులు, అనగా 12 రౌండ్లు పూర్తిగా లాగాయండి. ఆ జత ఏ స్థానానికి అవకాశం లేదు.